ఏం చెప్పా, ఏంది అన్నీ కొనేసిండేటివా?
అమ్మేటి.
ఎట్లా ఎట్లా
నలభై వేలు చెప్తాను జత.
జత నలభై వేలు. అన్నీ ఒకటే సైజు భారీ మేకపోతులు చూడండి, నలభై వేలు జత. నా ఐడియా ప్రకారం ముప్పై ఐదు నలభై కేజీలు పడవచ్చు కదా. భారీ మేకపోతులు అన్నీ. ఎంత చెప్తావా? ఇవి జత నలభై ఐదు. ఇవి ఇవి పెద్దవి. ఇవి ముప్పై వేలు జత. ఐదు అన్నీ భా భారీ మేకపోతులు చూడండి. ఎట్లా చెప్తున్నా జత?
ఇరవై ఆరు వేలతో చెప్తే నాలుగు జత.
జత ఇరవై ఇరవై నాలుగు జత ఇరవై నాలుగు.
ఇరవై నాలుగు.
అలా ఇవినా?
ముప్పై ఐదు చెప్తే.
ఇవి ముప్పై ఐదు అన్నీ. ఇవన్నీ చూడండి, ముప్పై ఐదు వేలు జత.